ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి, వేదిక మీద ఉన్నటువంటి మరి గద్దర్ గారి కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం హర్షించదగ్గ విషయం అని తెలియజేస్తూ, అదేవిధంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో నా వంతుగా మీరు ఏ బాధ్యత ఇచ్చినా కూడా చేయడానికి సిద్ధంగా ప్రతి ఒక్కరికి వాళ్ళ నెట్వర్క్ ఉంది. మన ఎస్సీలలో యాభై తొమ్మిది కులాలే కాకుండా పై తీసుకొచ్చి గద్దర్ అంటేనే మరి ఒక ప్రాముఖ్యత అయినటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా తన కోసం ప్రతి ఒక్క నేను కాదు వారికి తెలియజేయాలి. గద్దర్ విగ్రహాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. ఆ సమావేశానికి ప్రతి ఒక్కరు రావాల్సిందిగా మనం కష్టపడాల్సిన అవసరం కూడా లేదు అని నేను అనుకుంటున్నా.
అరెస్ట్ చేశారు, బస్సు దించారు. బస్సు దించగానే మేము అక్కడ డైరెక్ట్ కలవడం జరిగింది. అప్పుడే ఆయనతో చేతిలో చేసి కలవడం జరిగింది. నేను గోరఖానికి ఇట్లా పోయి ఉంటే, ఆ మీటింగ్ ఇట్లా పోయి ఉంటే, కానీ నాకు అదృష్టం ఒక ముప్పై ఏళ్ళ కిందనే నేను కొద్దిగా చిన్న వయసులో, ఇంకా ఇంకా మా పెళ్లి కాకముందే ముప్పై ముప్పై ఐదు ఏళ్ళు అనుకుంటున్నా తెలిసి ఆయన మా తిమ్మాపూర్ మండలం మొగిలిపాలెం విలేజ్లో అంబేద్కర్ విగ్రహం కానీ, మన బాబు జగ్జీవన్ విగ్రహం కానీ, తెలంగాణ అమరవీర స్తూపం కానీ ఇనగ.